హాయ్ అండి, పచ్చి బఠానీతో పరాటా చేసుకుందాం. మటర్ పరాటా అంటారు కదా, మనము ఈజీగా చేసేసుకోవచ్చు. నేను తీసుకున్న స్పూన్ తోటి 5 కొద్దిగా నిండా నిండా వేసుకుంటే మీకు 8 పరాటాలు వచ్చేస్తాయి. మీకు సరిపోను రుచికి సరిపోను సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసి స్మూత్గా మనం పిండిని కలుపుకోవాలి. చపాతీకి మామూలుగా రోటీలకి కలుపుకుంటాం కదా, అలా స్మూత్గా కలుపుకుంటే మీకు టేస్ట్గా ఉంటాయి, మెత్తగా సాఫ్ట్గా వస్తాయి కదా. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండిని కొంచెము బాగా కలుపుకోవాలి. కలిపేసి కొంచెం నానబెట్టుకుంటే మీకు ఎప్పుడైనా కానీ కొంచెం సేపు నానబెట్టుకుంటే టేస్ట్గా వస్తుంది కదా. కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము పచ్చి బఠానీలన్నీ ఒలిచేసుకొని మసాలా తయారు చేసుకోవాలి కదా. మనకి ఇప్పుడు ఫ్రెష్గా దొరుకుతున్నాయి కదా, ఈ టైంలోనే దొరుకుతాయి కదా ఈ పచ్చి బఠానీలు. ఒకసారి చేసుకొని టేస్ట్ చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. నేను ఒక కప్పు తీసుకుంటున్నాను. ఆ కప్పుతో మీకు కరెక్ట్గా ఆ గోధుమ పిండికి 8 పరాటాలకి సరిపోతుంది మీకు ఈ స్టఫింగ్. ఒక పావు కప్పుతో కప్పు బఠానీలు తీసుకుంటే అన్నీ వలిచేసుకొని 2-3 సార్లు కడిగేసి నీట్గా మనము బఠానీల్ని ఉడికించాలి. ఉడికిస్తే మీకు ఈజీగా స్టఫింగ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని కొంచెం వేడైన తర్వాత ఈ బఠానీలు వేసేసి కొంచెం ఉప్పు, కొద్దిగా షుగర్ వేసుకోండి. అప్పుడు మీకు బఠానీ కలర్ చేంజ్ అవ్వకుండా మీకు గ్రీన్గా అలాగే ఉంటుందన్నమాట. స్ట్రైనర్లోకి వంచేసిన తర్వాత ఇప్పుడు ఈ బఠానీల్ని చల్ల నీళ్ళలో వేసేసుకోండి. వేసేసి మనం ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి కొద్దిగా ఇంగు వేసుకోవాలి. బఠానీలు కదా, ఇంగు వేసుకుంటే చక్కగా అరుగుతుంది. అలాగే కొంచెం జీలకర్ర, కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువే సోంపు వేసుకోవాలి. ఈ పరాటాలకి అదే టేస్ట్ అన్నమాట సోంపు. ఇప్పుడు బఠానీలన్నీ వేసేసి చక్కగా నూనెలో వేయించుకోవాలి. ఒక 5 నిమిషాలు వేయించుకుంటే మీకు బాగుంటుందన్నమాట టేస్ట్. ఆల్రెడీ ఉడికిని కొద్దిగా వేగితే మీకు టేస్ట్ వస్తుంది కదా. దీంట్లో ఇప్పుడు మనము మసాలాలు కూడా వేసుకొని రెడీ చేసుకోవాలన్నమాట. కొద్దిగా వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొంచెం జీలకర్ర పౌడర్, కొద్దిగా పచ్చిమిర్చి 2-3 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగేసి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. టేస్ట్ బాగుంటుందన్నమాట. తగినంత ఉప్పు రుచికి సరిపోను, ఇందాక వేసాం కానీ చూసుకొని వేసుకోండి ఉప్పు. ఇలా మసాలా అంతా బఠానీలకి పట్టిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఇవన్నీ మ్యాష్ చేసుకోవాలన్నమాట. మిక్సీలో వేయకూడదు, మిక్సీలో వేస్తే పేస్ట్లా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెం అక్కడక్కడ తగులుతుంటేనే మీకు టేస్ట్గా ఉంటుంది. అలా మరీ ఎక్కువ ఉండకూడదు, అలా అని మరీ పేస్ట్ అవ్వకూడదు. కొంచెం పుదీనా టేస్ట్ కోసం కొద్దిగా వేస్తే సరిపోతుంది. మీకు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఆ స్మెల్ అదిను. మనకి ఏదన్నా వాటర్ ఉన్నా కొద్దిగా గోధుమ పిండి చల్లుకుంటే ఈ మసాలాలో మనకి పరాటాలు బాగా వస్తాయి అన్నమాట. అందుకోసమని పొడి పిండి మనము గోధుమ పిండి చల్లుకుంటే మీకు మసాలా చక్కగా వస్తుంది. తడి ఉంటే పీల్చేసుకుంటుంది అనమాట. ఇదొక చిట్కా. ఇప్పుడు మనము మనకి చపాతీకి సరిపోను ఒక చపాతీకి ఎంతైతే పిండి తీసుకుంటామో అలాగా ఒక్కొక్క బాల్ తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అన్నీ చేసేసుకొని ఇక్కడ తీసుకొని ఇలా మనము చక్కగా ఒక బౌల్ షేప్లో ఇలా కొంచెం లోతుగా ఇలా బౌల్ లాగా చేసుకుంటే మనకి మసాలా బాగా పడుతుందన్నమాట. ఒక 2 స్పూన్లు బాగా పెడితేనే మనము చక్కగా పరోటా టేస్ట్గా ఉంటుంది మీకు. ఇప్పుడు మనం అంచులు మసాలాని కిందికి నొక్కుతూ ఇలా అంచులు మడుచుకుంటూ ఇలా రౌండ్గా చేసేస్తే మీకు నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం పొడి పిండి చల్లుకొని లైట్గా మనము ఎక్కువ బరువు పెట్టకుండా అప్పడాల కర్రతో లైట్గా పై పైన రుద్దితే మీకు సరిపోతుంది. కొంచెం మందంగానే ఉంటాయి ఇవి, మరీ పలుచగా ఉంటుంది. స్టవ్ మీద పెనం పెట్టుకొని వేడైన తర్వాత చేసిన పరాటాని వేసి అటు ఇటు కొంచెం వేగిన తర్వాత ఆయిల్ వేసుకోండి.